అన్నమయ్య కీర్తన. ఇహ పరములుగొన నీ దేవుడే, ఇహ పరములుగొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. తలచి తూచినాను తనలోనే మరచిన, తలచి తూచినాను తనలోనే మరచిన, తలుపుల కొనవాడు దైవమొక్కడే, తలపుల కొనవాడు దైవమొక్కడే. పలికి చూచినాను పలుకక మానినాను, పలికి చూచినాను పలుకక మానినాను, పలుకుల కొనవాడు పరమాత్ముడే, పలుకుల కొనవాడు పరమాత్ముడే. ఇహ పరములుగొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములుగొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. కనుగొని చూచినాను కనురెప్పలు మూచినాను, కనుగొని చూచినాను కనురెప్పలు మూసినాను, కనుచూపు కొనవాడు కమలాక్షుడే. కనుగొని చూచినాను కనురెప్పలు మూసినాను, కనుచూపు కొనవాడు కమలాక్షుడే. ఇహ పరములుగొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములుగొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములుగొన నీ దేవుడే. వినియాలకించినాను వినకట్టే మానినాను, వినియాలకించినాను వినకట్టే మానినాను, వినకుల కొననెల్ల విష్ణుడొక్కడే. వినియాలకించినాను వినకట్టే మానినాను, వినుకుల కొననెల్ల విష్ణుడొక్కడే. మేలుకొని ఉండినాను మించి నిద్రించినాను, మేలుకొని ఉండినాను మించి నిద్రించినాను, కాలము కొనలవాడు గనుడి హరే, కాలము కొనలవాడు గనుడి హరే. ఈలాగు శ్రీ వెంకటేశుడెదనలో, ఈలాగు శ్రీ వెంకటేశుడెదనలో నున్నవాడు, కీలు విచారించితే కృష్ణుడితడే, కీలు విచారించితే కృష్ణుడితడే. ఈలాగు శ్రీ వెంకటేశుడెదలోన నున్నవాడు, కీలు విచారించితే కృష్ణుడితడే, కీలు విచారించితే కృష్ణుడితడే, కీలు విచారించితే కృష్ణుడితడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. తలచి చూచినాను తనలోనే మరచిన, తలచి చూచినాను తనలోనే మరచిన, తలపుల కొనవాడు దైవమొక్కడే, తలపుల కొనవాడు దైవమొక్కడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొనవాడు నీ దేవుడే, ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. తలచి చూచినాను తనలో మరచినాను, తలపుల కొనవాడు దైవమొక్కడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొన నీ దేవుడే, సహజమిన్నిటను సర్వేశ్వరుడే. ఇహ పరములు గొన నీ దేవుడే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.